సార్, మీ పార్టీ పరిస్థితి, అధ్యక్ష మార్పు ఎప్పుడు ఉండబోతుంది? మీ కార్యకర్తలు అడుగుతా ఉన్నారు ఈ ప్రశ్న.
నా కార్యకర్తలు ఏంటి, కానీ ఇప్పుడు మీకు తెలుసు కదా, మొన్ననే ఆపరేషన్ సింధూరు ఉద్ధృతంగా అయిపోయింది. అద్భుతంగా మనం ఒక ప్రపంచానికి భారతదేశం యొక్క సత్తా చూపెట్టాము. సో డెఫినెట్లీ నేను అనుకుంటున్నాను త్వరలోనే చర్చలు అవుతున్నాయి. ఆ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే ఇంకా పాక్ నుంచి సమస్య పూర్తి స్థాయిలో ఇంకా కయ్యానికి కాలుదూతున్నారు. ఈసారి మొదలు పెడితే మాత్రం పూర్తి స్థాయిలో ఈ గుణపాఠం అంటే ఇక ధ్వంసమే. మొన్ననేమో ట్రయల్ ఓన్లీ రిలీజ్ అయింది. ఈసారి ఫుల్ సినిమా చూపెట్టాలనే డిసిషన్ ఉంది కాబట్టి మరి ఇవన్నీ అంచనా వేసుకొని, ఇంకోటి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు ఆల్రెడీ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నారు, మాకు సంఘటన మంత్రి ఉన్నారు, పార్టీ అంతరంగం ఉంది, జిల్లా అధ్యక్షులు ఉన్నారు. ఇదంతా bjp party అనేది ఒక వ్యక్తి మీద నడిచే పార్టీ కాదు, వ్యవస్థ మీద నడిచే పార్టీ. డెఫినెట్లీ మీరు అన్నది నేను కూడా ఒప్పుకుంటా. పార్టీ ప్రెసిడెంట్ మారుస్తున్నాము అనేది చెప్పింది కాబట్టి ఎవరు వస్తారా అంటే మళ్ళా కొత్తగా ఉత్తేజం ఉంటుంది కదా అనేది ఎదురు చూస్తున్నారు. దానికి ఏమి నేను కాదంటలే, కానీ పార్టీ వ్యవస్థ, పార్టీ జరిగే సభ్యత్వ నమోదు, సంఘటన పరువు అంటే ఆర్గనైజేషన్ బిల్డప్ అవన్నీ యథావిధిగా నడుస్తూనే ఉన్నాయి. మేబీ తొందరలోనే తీసుకుంటారు.
ఓకే సార్, ఇప్పుడు నేను చాలామంది మీ పార్టీలో ఉన్న నాయకులతోటి కార్యకర్తలతో మాట్లాడుతూ ఉంటే కార్యకర్తలు మెంటల్గా డిసైడ్ అయినట్టు కనిపిస్తూ ఉంది. కొత్త అధ్యక్షుడు వస్తేనే congress పార్టీ పైన మరో బలమైన పోరాటం చేస్తామన్న ఆలోచనలో కార్యకర్త బలంగా కనిపిస్తూ ఉన్నారు కదా. అంటే ఇక్కడ మీరు ఆపరేషన్ సింధూర్ అనే రీజన్ చెప్తా ఉన్నారు, అదే రీజనా లేకపోతే చాలామంది అధ్యక్ష పదవి రేసులో ఉన్నారు కాబట్టి సో అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చిన తర్వాతనే అధ్యక్షుడిని ఎంపిక చేద్దామన్న ఆలోచన మీ పార్టీ ఉందా?
ఇప్పుడు ఒకటి చెప్పనా, నన్నునే మా అమిత్ షా గారు ఏం చెప్పారు పార్లమెంట్లో, మీకు ఇంకా అధ్యక్షుడిని అంటే మా దగ్గర 40 కోట్ల మంది, మా 30 కోట్ల మంది సభ్యత ఉంది, 30 కోట్ల మంది అధ్యక్షుడు కావాలని ఆశిస్తారు. మాకంత ప్రాసెస్ టైం పడుతుంది. మీ congress లాగా ఉంటే సోనియా గాంధీ, అట్లా లేకుంటే రాహుల్ గాంధీ, ముగ్గురు కలిసేది కదా. అట్లనే ఇక్కడ సహజంగా ఇది నేషనల్ పార్టీ కదా, నేషనల్ పార్టీ అయినా కూడా congress లో ఎవరికి అయ్యే అవకాశం లేనే లేదు. వాళ్ళు కావాలి, లేకుంటే వాళ్ళు నిలబెట్టిన వాళ్ళు కావాలి. ఇక్కడ అందరికీ అవకాశం ఉంది కదా. ఈవెన్ ఊహించని వ్యక్తి కూడా ప్రెసిడెంట్ కావచ్చు కదా. మన తమిళనాడు ప్రెసిడెంట్ అయ్యిండు, ఎవరు ఊహించని కూడా ఊహించలేదు, ఆయనే ఊహించలేదు. మరి మధ్యప్రదేశ్ సీఎం యాదవ్ సాబ్ అయ్యిండు, ఆయనకు సీఎం అయ్యే వరకు నేను సీఎం అవుతానని ఆయన ఊహించలేదు. మొదటిసారి ఎమ్మెల్యే మన రాజస్థాన్లో సీఎం అయ్యిండు. చెప్తున్నా, ఈ పార్టీలు ఏంటంటే జనరల్గా ఫీలింగ్ ఏంటంటే నువ్వు పెద్ద తుడుం కాదు అని ఫీల్ కాకు, పార్టీ is తుడుం కాదు, you are part of the party అనేది ఉంటుంది.
కానీ ఎవరి కాలు ప్రచారం చేసుకుంటా ఉన్నారు,
తప్పలేదు కదా, తప్పలేదు. ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ వస్తుంది, నా హయాంలో రావాలి అనే ఫీలింగ్ ఉంటుంది కదా.
మీరు కూడా ప్రయత్నం చేస్తారా?
పార్టీ ఇస్తే డెఫినెట్లీ ఖచ్చితంగా. నేను ఏంటంటే లోకల్గా ఏం ప్రయత్నం చేయలే. ఇప్పుడు సపోజ్ పార్టీ ఫీల్స్ ఫలానా వ్యక్తి అంటే ఎలాంటి రాజకీయ ఆకాంక్షలు లేని వ్యక్తి దీనికి బెటర్ సూట్ అవుతాడని అనుకుంటే ఇస్తే డెఫినెట్లీ మన వర్త్ కూడా చూపెడతాం కదా.
అంటే బీసీ నేతకి ఇద్దామన్న ఆలోచనలో పార్టీ ఉన్నది అనుకున్నప్పుడు మీరు కూడా ఒక బలమైన బీసీ నేత, ఎంపీగా పనిచేసినారు.
లేదు నేను ఒకటే చెప్తున్నా రాము, ఇప్పుడు బీసీ నేత కాకుండా ప్రతి ఒక్కళ్ళకు ఒక పాజిటివ్ ఉంటుంది ప్రతి నేతకు.
యా.
రేపు కావాల్సింది team work, not individual work. BJP party ఇక్కడ గెలవాలి అనుకుంటే టీం వర్క్తో గెలుస్తాం. ఎందుకంటే మా దగ్గర పంచపాండవులాగా ఒక బలమైనటువంటి నాయకులు 10-15 మంది ఉన్నాం. నేను చెప్తున్నా, ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, ఈటల కానీ, మన డికే అరుణ కానీ, మన అరవింద్ కానీ, రఘునందన్ కానీ, ఇట్లా బూర నర్సయ్య గౌడ్ కానీ, ఎవరి శక్తి వాళ్ళకు ఉన్నది.
ఓకే. యా.
ఒకళ్ళు విలువిద్యలో, ఒకళ్ళు గలా విద్యలో, ఒకళ్ళు ధర్మ విద్యలో, ఇట్లా ఒక్కొక్కళ్ళు ఉన్నది. సో రేపు వచ్చే ఎవరైనా it is the team work. Party కూడా అదే డిసైడ్ చేస్తుంది.
ఓకే.
ఎవరో ఒకరు ప్రెసిడెంట్ అయితే మీ వల్లనే వస్తుందని ఫీల్ కావద్దు. కర్ణాటక, కేరళ, మన మహారాష్ట్ర చూడండి, అక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్ చాలా లో ప్రొఫైల్.
ఓకే.
ఎక్కడ మీ పేరు కూడా మీరు అడిగితే చెప్పలేరు.
Yeah.
ఏమన్నంటే ఫడ్నవీస్ కనిపిస్తుంది, లేకుంటే శరద్ పవార్ కనిపిస్తారు, కానీ ఆ పేరు కూడా వినపడదు.
Yeah.
మరి అక్కడ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచారు కదా. మన ఢిల్లీలో ఢిల్లీ పార్టీ ప్రెసిడెంట్ పేరు చెప్పండి, మీరు చెప్పలేరు.
Yeah.
మరి మంచి మెజార్టీతో మేము గవర్నమెంట్ ఫామ్ చేశాం కదా. అట్లనే మరి అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు సీఎం అయిన పేరు ఎవరు ఊహించలేదు. అప్పుడు మన వసుంధర రాజే ఉన్నారు. మరి మధ్యప్రదేశ్లో అశోక్ యాదవ్, మన మోహన్ యాదవ్ గారి పేరు ఎప్పుడన్నా మొదలిందమ్మా? సో పార్టీ ఏంటంటే నేను చెప్పేది, bjp అనేది టీం వర్క్ చేస్తుంది. టీం వర్క్తోని డెఫినెట్లీ అందరూ శక్తియుక్తులను ఉపయోగించుకొని అటు నేషనల్ ఎజెండా, ఇటు స్టేట్ ఎజెండా, ఇటు ఈ కుటుంబ పాలన, కుటుంబాల పాలన, అవినీతి పాలన ప్రజలకు తెలిసి రేపు గవర్నమెంట్ వందల వంద శాతం పనిచేస్తుంది. మీలాంటి యువ మీడియా వాళ్ళందరికీ మేము ఎప్పుడు చెప్తుంటాం, మోడీ గారు ఎప్పుడు you should be job creator.
Yeah.
దానికి సంబంధించినటువంటి పథకాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు bjp ఏంటంటే తాయిలాలు, ఫ్రీ తాయిలాల మీద ఎక్కువ నడవదు. మీ చేస్తాం రాబాయ్, నువ్వు ఏం చేసుకుంటావు చెయ్యి, we provide incentive, we provide a loan, you have a vision, we show the way.
Okay.
So మీరందరూ ఒకసారి bjp ని చూస్తే డెఫినెట్లీ దానివల్ల అందరూ స్థిరపడతారని నా యొక్క ఆకాంక్ష.
Okay. Anyway sir.